ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి అక్టోబర్ 1 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు కొత్త శక్తి, ఉత్సాహాన్ని తెస్తుంది. మీ ఆలోచనలు మరియు ప్రణాళికలు అందరినీ ఆకర్షిస్తాయి. అలాగే పనిలో మీ ఆలోచనలు ప్రశంసించబడతాయి మరియు సహోద్యోగుల మద్దతు మీకు కొత్త ఎత్తుని చేరుకోవడానికి సహాయపడుతుంది. వ్యక్తిగత జీవితంలో మీ సన్నిహిత సంబంధాలపై దృష్టి పెట్టండి. కమ్యూనికేషన్లో పారదర్శకత మరియు సున్నితత్వాన్ని కొనసాగించండి. ముఖ్యంగా ఈరోజు పాత స్నేహితుల్ని కలిసే అవకాశం ఉంది. ఇది మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండడం ముఖ్యం. యోగా మరియు ధ్యానం మీ మానసిక ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. ఈరోజు మీకు అవకాశాలతో నిండి ఉంటుంది, గుర్తుంచుకోండి. కాబట్టి మీ అవకాశాలని సద్వినియోగం చేసుకొని ముందుకు సాగండి. సానుకూల ఆలోచనలు మరియు విశ్వాసంతో ముందుకు సాగండి. అలాగే ఈరోజు మీకున్న నైపుణ్యాన్ని ప్రదర్శించే అవకాశం వస్తుంది. ఈరోజు బాగా ఉత్తమమైనదిగా చేయాలని మీ నిజ లక్షణాలని మెరుగుపరుస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి చాలా ఎగ్జైటింగ్ పనుల్ని ఈరోజు మీరు ఎన్నో చేస్తారు. ఇక kumbha రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లలిత అష్టోత్తరాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని లలిత అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.